ఏపీ రాజకీయాలు వాలంటీర్ల చుట్టూ తిరుగుతున్నాయి. నెల నెలా ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందిస్తున్న వాలంటీర్లు సెంటర్ పాయింట్ అయ్యారు. ఒకప్పుడు వాలంటీర్లను వ్యతిరేకించి ప్రతి వేదికపై వారిపై విరుచుకుపడ్డ టీడీపీ ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. వాలంటీర్లను దూరం చేస్తే అస్సలకే మోసం వస్తుందని గ్రహించి వారికి వేతనం 10,000 పెంచుతామంటూ ప్రకటన చేసింది. ఇక వాలంటీర్ వ్యవస్థ ఏకంగా అమ్మాయిల అక్రమ రవాణా అన్న జనసేన ఇప్పుడు సైలెంట్ గా ఉంది. ఇటు వైసీపీ కూడా వాలంటీర్లను ప్రధానాస్త్రంగా మలుచుకుని టీడీపీపై విరుచుకుపడుతోంది. ఏమాత్రం చంద్రబాబుకు అవకాశం ఇచ్చినా వాలంటీర్ వ్యవస్థ ఉండదని ప్రచారంలో హెచ్చరిస్తున్నారు సీఎం జగన్. వాలంటీర్లను జనానికి దూరం చేస్తే ఎలాంటి సమస్యలు వస్తున్నాయో పెన్షన్ల టైంలో చవిచూశాయి పార్టీలు. మొత్తానికి అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం వాలంటీర్లు కావాలనడం ఏపీలోని సరికొత్త రాజకీయాలకు తెరతీస్తోంది. ఏపీలో అందరి బంధువులు వాళ్ళు నిన్న వద్దన్నారు, నేడు వాళ్లే కావాలంటున్నారు. లేటుగా వచ్చిన ఘాటు పాలిటిక్స్ కు సెంటర్ పాయింట్ అయ్యారు. వాలంటీర్ల చుట్టూ తిరుగుతున్న ఏపీ రాజకీయంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రోజా, వాలంటీర్ల చుట్టూనే ప్రస్తుతం ఏపీ రాజకీయం పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటే వాలంటీర్ల విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వాలంటీర్లని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం చేయకూడని పనులన్నీ చేస్తుంది, డేటా సేకరిస్తుంది, అలాగే వాళ్ళ వద్ద నుంచి సేకరించిన సమాచారాన్ని తమ స్వప్రయోజనాల కోసం వినియోగించుకుంటోందని వైసీపీ పార్టీ మీద పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోసిన పరిస్థితి. గతంలో టీడీపీ కావచ్చు, జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించిన అధినాయకత్వాలు పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి. అలాగే బీజేపీ కూడా వాలంటీర్ల విషయంలో, వాలంటీర్లు చేస్తున్న కొన్ని పనుల విషయంలో కొన్ని అభ్యంతరాలు లేవనెత్తి ఫిర్యాదులు చేసిన పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు ఎన్నికల సమయం తరుణం ఆసన్నమయ్యేసరికి వాలంటీర్ల చుట్టూ పెద్ద ఎత్తున రాజకీయం నడుస్తుంది. గతంలో ఎవరైతే విమర్శలు చేశారో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా వాలంటీర్లని న్యూట్రల్ పర్సన్స్ గానే చూస్తాం. అయితే వాళ్ళు వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేయడాన్ని మాత్రమే, వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాలని మాత్రమే తాము తప్పుపడుతున్నామన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి రెండు పార్టీల వైపు నుంచి కనిపిస్తుంది. టీడీపీ అధినాయకత్వం కావచ్చు, టీడీపీ హైకమాండ్ కావచ్చు, చాలా స్పష్టంగా వాలంటీర్ల విషయంలో ఒక లైన్ కూడా తీసుకుంది. వాలంటీర్లను వచ్చే ఎన్నికల తర్వాత కూడా తాము ఏర్పాటు చేసే ప్రభుత్వంలో కూడా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము. అయితే పార్టీకి అంటే వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన వాలంటీర్లను విషయంలో కొనసాగించే విషయంలో మాత్రం పునరాలోచన చేస్తామనే విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నప్పటికీ వాలంటీర్ల వ్యవస్థను మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తామన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన ఒక లైన్ కూడా తీసుకున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపించింది. దీనికి అనుగుణంగానే నిన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒక కీలక ప్రకటన చేశారు. సో ఈ క్రమంలో మొత్తం వాలంటీర్లకు సంబంధించిన గౌరవ భృతి ప్రస్తుతం 5,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తోంది. సో దాన్ని 10,000 రూపాయలకు పెంచుతామన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పడంతో పాటుగా వాలంటీర్లలో ఎవరైతే విద్యాధికులు ఉంటారో వాళ్ళకి ఉపాధి కల్పించే దిశగా మరింత జీతం, మరింత ఉపాధి కల్పించే విషయంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. వాళ్ళకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో వాళ్ళకి శిక్షణ ఇప్పించి ఇంటి వద్దనే పని చేయించుకుని, ఇంటి వద్దనే పని చేయించి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చి, సో వాళ్ళు ఒకవైపు వాలంటీర్ల పని చేసుకుంటేనే మరొక వైపు వాళ్ళకి పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే దిశగా కూడా చర్యలు తీసుకుంటాము. 50 నుంచి 60 వేల రూపాయల వరకు సంపాదించుకునే వెసులుబాటుని, అవకాశాన్ని కలిగించే దిశగా తాము వాలంటీర్ల వ్యవస్థని, వాలంటీర్లను అప్గ్రేడ్ చేస్తామన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపించింది. సో ఇదే సందర్భంగా టీడీపీ వైపు నుంచి మరొక అంశం, కీలకమైన అంశం ప్రస్తావన చంద్రబాబు నాయుడు చేశారు. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి వచ్చే ఎన్నికల్లో తొలి సంతకంగా వాలంటీర్ల వ్యవస్థ మీదే, వాలంటీర్లకు సంబంధించిన ఫైల్ మీదే సీఎం జగన్మోహన్ రెడ్డి సంతకం చేస్తాను, తొలి సంతకం చేస్తానని చెప్పడాన్ని కొంత టెక్నికల్ అంశంగా టీడీపీ ఒక అంశాన్ని లేవనెత్తింది. అంటే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి కొత్త ఫైల్ మీద తొలి సంతకం చేస్తానని సీఎం జగన్ చెప్పారంటే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ లేనట్టేనా? రద్దుకు సంబంధించిన ఆదేశాలు ప్రభుత్వం ఏదన్నా రహస్యంగా జారీ చేసింది, ఇది ఒక విధంగా వాలంటీర్లను మోసం చేసినట్టే అనే అనుమానాన్ని రేకెత్తించే దిశగా టీడీపీ కొన్ని అంశాలను లేవనెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు చూస్తామంటే వైసీపీ కూడా వాలంటీర్ల విషయంలో ఒక విధంగా చూడాలంటే వైసీపీ అనేది వాలంటీర్ల వ్యవస్థ అనేది వైసీపీకి సంబంధించిన బ్రాండ్గానే మనం చూడాల్సి ఉంటుంది. వైసీపీకి సంబంధించిన నేతలు అలాగే స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో వాలంటీర్లు అంటే దాన్ని వేరే వ్యవస్థగా చూడాల్సిన అవసరం లేదు, పూర్తిగా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించామనే విషయాన్ని వివిధ సందర్భాల్లో ప్రస్తావించిన పరిస్థితి కూడా కనిపిస్తున్న నేపథ్యంలో వాళ్ళ ద్వారా పేదలకు అలాగే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా వాలంటీర్లు ఉన్నారన్న విషయాన్ని పెద్ద ఎత్తున బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల పెన్షన్ల విషయంలో కూడా వాలంటీర్ల చుట్టే పెద్ద ఎత్తున రాజకీయం జరగడం కూడా చూశాను రోజా. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీలో వాలంటీర్ల చుట్టూ వ్యవహారం నడుస్తోంది. వాలంటీర్లను బేస్ చేసుకుని రాజకీయ పార్టీలు కూడా కొన్ని హామీలను గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో మొత్తంగా వాలంటీర్లను బేస్ చేసుకుని హాట్ హాట్ రాజకీయం ఏపీలో కూడా జోరుగా నడుస్తుందని చెప్పొచ్చు Roja.
Right, thank you Chandrasekhar.